నమస్కారం, పొలిటికల్ స్పెషల్ ఇష్యూకి స్వాగతం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై 30 రోజులు దాటింది. ఈ 30 రోజుల్లో ప్రభుత్వం అడుగులు ఏ దిశగా పడుతున్నాయి? ముఖ్యంగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేరే దిశలోనే వెళ్తున్నాయా, లేదా బీఆర్ఎస్ చేసినట్లుగా, బీఆర్ఎస్ విమర్శిస్తున్నట్లుగా కాంగ్రెస్ ప్రజలు మోసం చేస్తుందా? రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీలకు విజయావకాశాలు ఉంటాయి? ఈ అంశాలన్నింటి మీద మనం చర్చించడానికి సీనియర్ జర్నలిస్టు, రాజకీయ విశ్లేషకులు వీరన్న గారి ఈశ్వర్రెడ్డి మనతో ఉన్నారు. నమస్కారం ఈశ్వర్రెడ్డి గారు.
నమస్కారం.
మనం ఎన్నికల ముందు కలిసాము, ఫలితాలు వచ్చే ముందు అనుకుంటా, బహుశా 30 డేస్ దాటిపోయింది. 30 డేస్లో కాంగ్రెస్ పార్టీ అడుగులు సవ్యంగానే పడుతున్నాయా, అనుకున్న విధంగానే పడుతున్నాయా, ఏదైతే తెలంగాణ సమాజం ఆశిస్తుందో ఆ విధంగానే ఉన్నాయా అంటే బ్రీఫ్గా చెప్పండి, తర్వాత అంశాలు మళ్ళీ మాట్లాడదాం.
తప్పకుండా. ముందుగా మనం హిట్ టీవీ ప్రేక్షకులకు, వీక్షకులకు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తర్వాత మీరు అడిగినట్లే ప్రభుత్వం ఏర్పడి 1 మంత్ అవుతున్నది, అంటే దాటింది. వెంటనే ఒక అంచనాకు కూడా మనం రాలేం. విక్రమ్ గారు, మీరు కూడా సీనియర్ జర్నలిస్ట్, మీకు కూడా ఐడియా ఉంది. గతంలో తెలుగుదేశం పార్టీ అంటే ఎన్టీ రామారావు గారు మొదటిసారి ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అప్పుడు అడిగారనమాట జర్నలిస్టులు, ఇలాగే అడిగారు, ఏంటండి మీరు అభిప్రాయం చెప్పండి, ప్రభుత్వం ఎలా పనిచేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి అడిగితే, అప్పుడు రామారావు గారు ఏమన్నారంటే, పుట్టిన బిడ్డ పెరిగి ఒక 1 ఇయర్ అన్న అయితే కానీ వాడు తప్పటడుగులు వేస్తారు, అప్పుడే మనం ఎట్లా అంచనాకి వస్తాము, ఒక 6 నెలలన్నా గడువు ఇద్దాము, 6 నెలల తర్వాత ప్రభుత్వం యొక్క పనితీరును బట్టి మనం మాట్లాడుకుందాము అని చెప్పి అని అన్నారు. సో అది జస్ట్ మీకు
అది రిమైండ్ చేస్తాను. అందుకే నేను అడిగే అడుగులు ఎలా పడుతున్నాయి అన్నా.
అందుకే ఇప్పుడు అడుగులు ఎలా పడుతున్నాయంటే చక్కగానే పడుతున్నాయి అడుగులు. 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉంటున్నారు, కేర్ఫుల్గా ఉండాల్సింది కూడా. మోరోవర్ మరో 3-4 నెలలలోనే, అంటే ఎక్కువ టైం కూడా లేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టేసి బడ్జెట్ ఆమోదించుకున్న వెంటనే లోక్సభ ఎన్నికలకు వెళ్ళాలనే ఆలోచనతో ఉన్నారు. అసలు షెడ్యూల్ ప్రకారం కూడా మనకు ఏప్రిల్ మేలోనే జరగాలి.
జరగాలి.
జూన్ 16 వరకు టైం ఉన్నప్పటికీ తొందరగానే ముగించుకోవాలని ఆలోచనతో ఉన్నారు.
ఈ నేపథ్యంలో ఇక్కడ రాష్ట్ర నాయకత్వం కూడా, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వము, ప్రభుత్వం కూడా లోక్సభ ఎన్నికల్లో మనకు మెజార్టీ స్థానాలు గెలుపొందాలి. మెజార్టీ స్థానం ఏ విధంగా అయితే revanth reddy గారు బిఫోర్ ఎలక్షన్స్ చెప్పారు, మేము సోనియా గాంధీ గారికి బర్త్డే గిఫ్ట్గా ఇస్తామని చెప్పి అని అన్నారు. అది నెరవేర్చుకున్నారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల మీద దృష్టి పెట్టారు. రివ్యూ జరుగుతూనే ఉన్నది. తర్వాత కేంద్ర నాయకత్వం కూడా, అంటే ఏఐసిసి నాయకత్వం కూడా ఢిల్లీకి ఇన్ఛార్జీలందరినీ పిలిపించుకున్నారు. డిప్యూటీ సీఎం గారు నిన్న భట్టి గారు కూడా వెళ్ళారు.
సమన్వయకర్తలు,
సమన్వయకర్తలందరినీ కూడా ఇన్ఛార్జెస్ అందరు వెళ్ళారు. వాళ్ళు మొత్తం కాన్సన్ట్రేషన్ ఏంటంటే లోక్సభ ఎన్నికల మీద ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఇప్పుడు దక్షిణ వైపే పెట్టింది, దక్షిణ భారతదేశం వైపు.
భారతం
ఎందుకంటే కర్ణాటకలో అధికారంలో ఉంది, ఇప్పుడు తెలంగాణలో అధికారంలో ఉంది, ఇంకోవైపు ఆంధ్రప్రదేశ్ వైపు కూడా దృష్టి పెడుతున్నది. ఇక్కడి నుంచే మెజార్టీ స్థానాలు వాళ్ళకు రావాలని ఒక ఆలోచన చేస్తున్నారు. మన తెలంగాణలో 17 లోక్సభ స్థానాలు ఉంటే వీటిలో 15 స్థానాలైనా మనం కైవసం చేసుకోవాలని
ఒకటైతే ఎంఐఎం,
ఒకటి ఎంఐఎం అదిగా పక్క ఎవరు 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 వచ్చి పోటీ చేసినా అక్కడ ఎంఐఎం
ఇక 16 ఉన్నాయి, 16 మీద దృష్టి పెట్టాలి.
16లో కనీసం మనం 15, ఎట్టి పరిస్థితుల్లో 15 అయినా సాధించాలి అని చెప్పి నా పట్టుదలతోనే ఉన్నారు. ఆ దిశగా చేస్తున్నారు. దీనికి తగిన విధంగా ప్రభుత్వాన్ని కూడా నడిపించాలి. ఇప్పుడు ప్రజలు కూడా ఏం ఆలోచిస్తారంటే, మనము 10 ఏళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ను కాదని కాంగ్రెస్ను గెలిపించాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలని నెరవేరుస్తుందా నెరవేర్చదా అనే ఒక ఆలోచన కూడా చేస్తున్నారు. అంటే గతంలో బీఆర్ఎస్ అది అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదా అంటే భారీగానే చేపట్టింది. అంటే rythu bandhu తీసుకోండి, లేకపోతే rythu bharosa తీసుకోండి, ఉచిత విద్యుత్ తీసుకోండి, హైదరాబాద్లో అయితే వాటర్ సప్లై అనుకోండి, లేకపోతే ఇట్లా రకరకాలుగా ఎన్నో ఇష్యూస్ మనం తీసుకుంటే నెంబర్ ఆఫ్ అభివృద్ధి కార్యక్రమాలు టేకప్ చేసింది. అయినప్పటికీ మరి ఎందుకు ఓడిపోయింది అంటే దానికి మించి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలు ఇచ్చింది. అంటే ఇప్పుడు ఆర్టీసీలో 6 గ్యారంటీలు, ఉచితంగా ప్రయాణం చేయడము, తర్వాత ఇట్లా రకరకాలుగా
6 గ్యారెంటీలు, మహిళలకు 2500.
దాన్ని పెన్షన్ పెంచడము, ధరణి పోర్టల్ మీద రివ్యూ చేసి మళ్ళీ దాన్ని మోడరేట్ చేయడం, ఇట్లాంటి రకరకాలుగా హామీలు ఇచ్చింది, 6 గ్యారంటీలు ఇచ్చింది. కాబట్టి అవన్నీ కూడా అమలు చేస్తుందా లేదా అని చెప్పి ప్రజలు బాగా గమనిస్తున్నారు.
ఒక్క నిమిషం అండి. ఇప్పుడు మీరు rythu bharosa అన్నారు కదా, rythu bharosa చాలా వరకు కూడా అంటే సరిగా అమలు జరగటం లేదు, అంటే మొత్తం మీద 50% మందికే అందిని అనేటువంటిది కూడా వినపడుతుంది. అది కొంత రైతుల్లో ఏమైనా వ్యతిరేకత పెంచుతుందా?
అయితే ఒక మీరు rythu bharosa గురించి మాట్లాడితే అంతకుముందు rythu bandhu విషయంలో ప్రజలకు అంటే రైతులకు ఎప్పటికప్పుడు ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్
2 టైమ్స్ పెట్టుబడి,
ఖరీఫ్ సీజన్లో తర్వాత రబీ సీజన్లో 2 సార్లు కూడా 5-5 వేలు చొప్పున rythu bandhu ఇచ్చారు.
5-5 వేలు చొప్పున
అయితే వీళ్ళు ఏంటంటే ఇంకా rythu bharosa ఎక్కువ కల్పించాలనే ఆలోచనతోని rythu bharosa ఇచ్చారు. కాంగ్రెస్ ఇంకా ఎక్కువ మొత్తంలో ఏం చెప్పిందంటే గతంలో కౌలు రైతులకు పట్టించుకోలేదు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కౌలు రైతుల గురించి,
అంటే కౌలు రైతులు సమస్య ఎవరికైనా ఇబ్బంది, ఎందుకంటే వాళ్ళకి గుర్తింపు కార్డులు లేకపోవటం, ఎవరు కౌలు రైతులు తెలియకపోవటం, ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి.
అవును, అవును, ఆ సమస్య ఉంటుంది. కానీ యజమానికి ఎప్పుడైతే పెట్టుబడి వస్తున్నదో, rythu bandhu అందుతున్నదో, కష్టపడుతున్న కౌలు రైతులకు రావట్లేదు అనే విమర్శ ఉంది. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే కౌలుకి ఇచ్చేసేసి హైదరాబాద్కి వచ్చి సెటిల్ అవుతున్నారు. హైదరాబాద్లో ఉంటూ rythu bandhu బెనిఫిట్ పొందుతున్నారు. అదే కౌలు రైతులు మాత్రం అక్కడ కష్టపడుతున్నాడు. తర్వాత అతివృష్టి వచ్చినా అనావృష్టి వచ్చినా
నష్టాలు మాత్రం ఆయనే
సఫర్, రైతు అక్కడ కౌలు రైతు సఫర్ అవుతున్నాడు, వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే 2 టైమ్స్ rythu bandhu వస్తున్నది కదా, దాంట్లో ఖరీఫ్ సీజన్లో ఒక 50,000, రబీ సీజన్లో 50,000, 2 దఫాలుగా వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే దాన్ని ఇతరత్ర అవసరాలకు వాడకుండా పెట్టేసుకొని ఇయర్ ఎండింగ్ డిసెంబర్లో ఇయర్ ఎండింగ్ సిఎల్స్ పెడతారు కదా చాలామంది ఎంప్లాయీస్, ఆ ఇయర్ ఎండింగ్ సిఎల్స్ పెట్టేసి టూర్లకు వెళ్తున్నారు. అంటే ప్రభుత్వం ఇచ్చిన డబ్బుని ఈ విధంగా వాళ్ళు వాడుకుంటున్నారు
యజమానులు.
సో ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి. మనం ఏం తప్పు ఎగ్జాంపుల్గా చెప్తున్నా నేను,
అంటే అవన్నీ అంటే ఆ లోపాలని సవరించాలనే ఆలోచనలో ఉన్నారు.
తర్వాత ఇంకొక ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తున్నట్టు వినికిడి, అది ఎంతవరకు ఇంకా బయటికి రాలేదు, అఫీషియల్గా రాలేదు. అంటే 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే rythu bandhu పరిమితం చేయాలి అని చెప్పేసి, అది కూడా ఒక రకంగా మనం ఆలోచించాలి. ఎందుకంటే 50 ఎకరాలున్నా, 100 ఎకరాలున్నా, తర్వాత 15 ఎకరాలున్నా రైతు బంధుని తీసుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.